హాయ్ అండి అందరికీ నమస్తే అండి. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ konasema style usiri avakaya. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతాయి కదా ఉసిరికాయలు. usiri avakaya కార్తీక మాసంలో తినాలని కూడా అంటారు కదా. ఉసిరిలో చాలా మంచి పోషకాలు, అలాగే సి విటమిన్ మనకు అందిస్తుంది కదండి. ఉసిరిని చాలా హెయిర్ ఆయిల్లో వాడతారు, హెయిర్ కూడా మంచి గ్రోత్ వస్తుంది. ఈ వీడియో చూసాక వంట రాని వాళ్ళు కూడా చేసేస్తారండి. పర్ఫెక్ట్గా కొలతలతో సంవత్సరం నిలవ ఉండే ఈజీగా అయితే చేసేయచ్చండి. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కిలో అయితే ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవైతే నాటుకాయలండి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, అలాగే బజార్లో దొరుకుతాయి, అలాగే మార్కెట్స్లో కూడా దొరుకుతాయి కదండి. నేనైతే హాఫ్ కిలో తీసుకున్నానండి. ఇవి ఎంతో కాదు, ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా తక్కువ కాస్ట్కే వచ్చేస్తున్నాయి. చూసారా ఎలా ఉన్నాయో? లేతగా అయితే ఉండకూడదండి, కొంచెం ముదరగానే ఉండాలి. ఇప్పుడైతే దీపారాధనకు కూడా చాలామంది అయితే కొనుక్కుంటున్నారు కదండి. మా సైడ్ అయితే హాఫ్ కేజీ అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. మీ సైడ్ ఎంత తీసుకుంటున్నారో చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే ముందైతే ఉసిరికాయలు మొత్తం క్లీన్ చేసేసి ఫుల్ మంచి క్లాత్తో అయితే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి తడి ఉండకూడదండి, ఏ ఆవకాయ కన్నా తడి ఉండకూడదు కదా. అలాగే తడి ఉండకుండా శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అన్ని కాయలు చూసారా ఎన్ని ఉన్నాయో. నేను తక్కువే పెట్టుకుంటున్నానండి క్వాంటిటీ. ఫస్ట్ మీరు కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తే కనుక తక్కువే పెట్టుకోండి. నేనైతే అయితే టూ టైమ్స్ అయితే ట్రై చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. ఇదిగోనండి, క్లీన్ చేసేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా ఇవి. ఇవైతే ఏం చేయాలంటే ఒక చాక్ తీసుకుని ఆల్రెడీ ఉసిరికాయలకి ఇలా గీత గీతల కింద అయితే డాట్స్ ఉంటాయి కదండి, ఆ డాట్స్లో అయితే మూడు డాట్స్ పెట్టుకోండి. ఇలాగా ఇలా పెట్టుకుంటే మనకి ఉప్పు కారం పెట్టుకుంటాం కదండి, ఉప్పు కారం కలుపుకుంటాం కదా, బాగా లాగుతుందనమాట ఉసిరికాయలోకి. ఇలాగే మొత్తం అన్నీ మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది ఇది క్లీన్ చే అవి కోసిన తర్వాత. అందుకని చెప్పేసి మళ్ళీ నేను క్లాత్తో పెట్టి తుడుచుకున్నాను. ఎంత పెద్ద ప్రాసెస్ చేయాలనుకుంటారేమో, మనకి ఇష్టమైంది కావాలంటే మనం చేసుకోవాలి కదండి. నేనైతే పట్టుకొస్తున్నాను బయటికి. బయటికి పట్టుకొస్తే ఇక్కడ బాగా గాలేస్తుందండి. గాల్లో పెడితే కాసేపు ఆరుతాయి కదా అని చెప్పేసి గాల్లో పెట్టాను. ఎండ అయితే లేదండి, అందుకని చెప్పేసి పైకి అయితే పట్టుకెళ్ళలేదు. ఇక్కడైతే ఒక టెన్ మినిట్స్ అలా ఉంచాను. ఎక్కువ టైం ఏమి ఉంచక్కర్లేదు, ఒక టెన్ మినిట్స్ ఉంచండి, తడారితే చాలు. ఇలా అయితే పెట్టేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకోండి. కళాయిలో అయితే ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకోండి. ఇవి మన మనం ముందు ఇవి ఫ్రై చేసుకోవాలండి.
ఒక జీలకర్ర, అలాగే మెంతులు ఒక స్పూన్ తీసుకోండి. మూడు నాలుగు స్పీ స్పూన్లు అయితే ఆవాలు అయితే తీసుకోండి. ఆవాలు ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం అండి. ఆవాలు అయితే ఎక్కువ ఉంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఆవాలు అయితే ఎక్కువ వేసుకోమంటే ఎక్కువ వేసేసుకోకండి. ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే చాలు. మీ క్వాంటిటీ బట్టి నేను చూపిస్తాను మీకు కొలత, కొలతతో బట్టి వేసుకోండి. ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇదిగోనండి నేను ఎలా ఫ్రై చేస్తున్నానో చూసారు. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత కొంచెం చల్లారాకైతే మిక్సీ పట్టండి. వేడివేడిగా అయితే పట్టేయకండి, కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడైతే చల్లారని కదండి, ఒక టెన్ మినిట్స్ చల్లారిన తర్వాత అయితే ఇదిగోనండి మిక్సీ అయితే పౌడర్ చేసేసుకుంటున్నాను. ఇలా అయితే వేసేసుకుని పౌడర్ అయితే పట్టేయండి. ఇది వేడిగా ఉంటేనండి మనకి మిక్సీకి ట్రబుల్ అవుతుంది, మనకి ట్రబుల్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి చల్లారిన తర్వాత పౌడర్ చేయమన్నాను. చల్లారిన తర్వాత కూడా పౌడర్ కూడా మనకి బాగా అయిపోతుంది. ఇదిగోనండి పౌడర్ అయితే చేసేసాను. ఇదిగో బరక బరకగా అయితే చేసాను, బాగా మెత్తగా అయితే చేయలేదు. ఇదిగోనండి నేను అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నానండి. ఇదైతే యాభై గ్రాములు ఉంటుందేమో, అంతే, ఎక్కువైతే లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫుల్గా అయితే ఆయిల్ పెట్టుకోండి. మనం ఇప్పుడు ఆయిల్ ఎందుకు పెట్టుకున్నామంటే ఉసిరికాయలు అయితే ఫ్రై చేయాలి. ఉసిరికాయలు ఫ్రై చేయడం కోసం అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాము. ఆయిల్ అయితే పెట్టాను కదండి. ఇవి మనం కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇవి ఎందుకు ఫ్రై చేసుకోవాలంటే ఇవి ఫ్రై చేసుకోకపోతే మనకి కొంచెం పచ్చి వాసన కింద వచ్చేస్తాయండి. చాలామంది అయితే ఫ్రై చేసుకోకుండా పెట్టేస్తారు. అలా పెట్టుకున్న నో ప్రాబ్లం అండి. కాకపోతే ఫ్రై చేసుకునే పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి బాగా లాగుతుంది, మనకి కారం ఉప్పు కూడా లాగుతుంది, టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఎక్కువ శాతం కూడా ఫ్రై చేయరండి, ఎందుకంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయని చెప్పేసి చాలామంది తక్కువగా ఫ్రై చేస్తారు. నేను కూడా ఎక్కువగా ఏం ఫ్రై చేయలేదండి, ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేశాను అంతే. నేను కూడా అయితే ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేశానండి. ఇదిగో తిప్పుతూ ఉండాలి ఇవి, లేకపోతే ఒకే చోట నుంచామంటే అవి మంచి కలర్ అయితే వచ్చేస్తాయి. ఒకే చోట అయితే కలర్ ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇలా తిప్పుకుంటూ ఉంటే అన్నీ మంచి మంచి కలర్ వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా తిప్పుతూ ఉన్నాను. మాదైతే కోనసీమ అండి. మేము ఎక్కడ ఉంటామంటే రాజోల దగ్గరలో చిన్న విలేజ్ గెద్దాడనే గ్రామంలో ఉంటాము. అంటే అది అమ్మ వాళ్ళది, అత్త వాళ్ళది అయితే చింతలమోరు. ఇదిగోనండి మేము చింతలమోరు మాది, మేము దొడ్డవాళ్ళము. ఇంకేంటండి చెప్పాలి, ఇది ఫ్రై అయ్యేలోపు మనకు కొంచెం కొంచెం మాటలు మాట్లాడుకుందామే. ఇదిగోనండి ఇవన్నీ ఫ్రై అయినాయి కదా, పక్కన పెట్టేశాను. ఇదైతే ఫ్రై అయిన తర్వాత చాకు పెట్టి అయితే గుచ్చి అయితే చూడాలండి. గుచ్చి చూసామనుకో అప్పుడు మనకు తెలుస్తుంది అది బాగా ఉడికిందా లేదా అని చెప్పేసి. చూసారా ఎంత బాగున్నాయో ఉసిరికాయలు. ఉసిరికాయలు నిజంగా ఉసిరికాయ ముక్కలు కూడా కోసుకుని ఉప్పు కారం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కదండి. ఉసిరికాయ ఒకటి, మామిడికాయ ఒకటి అలా కోసుకుని తింటే భలే అనిపిస్తుంది. అలా అంటుంటే నాకు నోరు ఊరిపోతుంది.
ఇదిగోనండి నిమ్మకాయలండి. చాలామంది అయితే చింతపండు రసం వేసుకుంటారండి, వేసుకోవచ్చు. చింతపండు రసం కూడా చాలా బాగుంటుంది. నిమ్మకాయలు వేసుకోవచ్చు, చింతపండు రసం వేసుకోవచ్చు, మన ఆప్షనల్ అనమాట. ఎందుకంటే నేనైతే నిమ్మకాయలు వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను తక్కువే పెడుతున్నాను కదండి. తక్కువ పెడితే నేను తక్కువ తక్కువగానే తీసుకుంటాను, ఏవి పెద్ద పెద్ద ప్రాసెస్ కింద ఏమీ చేయను. నిమ్మకాయలు అయితే ముందైతే పిండేసుకొని మీరు పెట్టేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇదిగో గింజలు అయితే తీసేసుకుని పిండుకోండి. నేనైతే గింజలు తీసేసి అయితే పిండుకున్నాను. ఎంతో రాలేదు, కొద్దిగా వచ్చింది, కొద్దిగా వేసుకుంటే చాలండి. ఇదిగోనండి ముందైతే కొలతలు చూద్దాము. ఇదిగోనండి ఇది ముందైతే మనం కారం అయితే ఒక డెబ్బై గ్రాములు వేసుకోండి. అలాగే యాభై గ్రాములు సాల్ట్, అలాగే యాభై గ్రాములు ఆవు పిండి అన్నీ వేసుకుని కలిపేసుకుని ఉంచుకోవాలండి. కలిపేసుకుని ఉంచుకున్న తర్వాత ఉసిరికాయలు అయితే వేద్దాము. ఇదిగోనండి ఆవు పిండి వేస్తున్నాను కదా, ఉసిరికాయలు అయితే వేద్దాము. ఇదైతే ముందైతే బాగా కలిపేసుకుని ఉంచుకోవాలండి. కార్తీక మాసంలో usiri avakaya తినాలని చెప్పేసి చాలామంది అంటున్నారు, అందుకని చెప్పేసి usiri avakaya అయితే పెట్టానండి. కార్తీక మాసంలో తినాలి అని చెప్పేసి అంటారు కదా. అలాగే ఉసిరి దీపమేమో దానం ఇవ్వాలి, ఉసిరికాయ దీపం తులసమ్మ దగ్గర పెట్టుకోవాలి, దేవుడి దగ్గర పెట్టుకోవాలి అని చెప్పేసి చాలా మంచి మంచి సెంటిమెంట్స్, మంచి మంచి హిందూ ధర్మంలో మంచి మంచి ఉంటాయండి. అందుకని చెప్పేసి నాకు చాలా ఇష్టం. నిజంగా హిందూ ధర్మం కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే పూజలు అయితే ఏం చేసేదాన్ని కాదు. నేను ఎప్పుడైతే పెళ్ళయిందో మా చిన్న పాప పుట్టిన తర్వాత అయితే పూజలు అయితే ఎక్కువ చేస్తున్నాను. పూజలు చేసుకుంటే నిజంగా చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. ఎలాంటి టెన్షన్స్, ఎలాంటి డిప్రెషన్ ఉన్నా సరే మంచి పాజిటివ్గా అనిపిస్తుంది. పూజ అయిపోయిన మార్నింగ్ మార్నింగ్ చాలా పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇప్పుడంటే ఇంకొక గ్లాస్ ఆయిల్ అయితే తీసుకున్నాను. మీకు ఏ ఆయిల్ ఇష్టమైతే ఆయిల్ వేసుకోండి. వేరుశనగ ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. వేరుశనగ ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే వేరుశనగ ఆయిలే వేసుకున్నాను. ఇదిగోనండి వేరుశనగ ఆయిల్ వేసుకుని బాగా కలిపేసుకోండి. మన ఆయిల్ బట్టి కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. చాలామంది ఉసిరావకాయ తాలింపు కూడా పెట్టుకుంటారండి. మా సైడ్ అయితే తాలింపు అయితే పెట్టము, ఇలాగే పెట్టుకుంటాము. అందుకనే కోనసీమ స్టైల్ ఆవకాయని చూపిస్తున్నాను మీకు. ఇదిగోనండి మా సైడ్ ఏ చేసినా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. కొంచెం కొన్ని వంటలు అయితే చూస్తున్నాను, కొంచెం బాగా డిఫరెంట్గా ఉంటున్నాయి. మా సైడు కొంచెం కొంచెం కర్రీస్లో కూడా టమాటాలు వేయరండి. చికెన్లో టమాటా వేయరు, మటన్లో టమాటా వేయరు, ఫిష్లో టమాటా వేయరు. ఇక్కడైతే చాలా విధాలుగా వెళ్తున్నాయి, టమాటా మీదే నడుస్తుంది కూరలు కూడాని. మా సైడ్ అయితే అలా ఏం వేయరండి, అంతా నాటుగానే ఉంటుంది. ఏ కూరలైనా సరే, ఏ విధమైన ఏ మాటలైనా సరే సూపర్గా ఉంటాయన్నమాట మా కోనసీమ వాళ్ళు. ఇదిగోనండి నేను ఆయిల్ అయితే ఫుల్గా అయితే వేయలేదు, సగమే వేసాను. మీరు కూడా చూసుకుని అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసాను ఆయిల్. మీరు క్వాంటిటీ బట్టి చూడండి. వేసుకుంటే మీకు అంత పలసగా కాకుండా అంత అంత గట్టిగా కాకుండా నేను కలుపుకున్నట్టే కలుపుకోండి. మళ్ళాడికైతే ఎక్కువ ఆయిల్ అయితే పైకి అయితే తేరదండి, కొద్దిగానే తేరుతుంది, చూస్తారు కానీ మీరు. ఇదిగోనండి ఇలా అయితే బాగా అయితే కలుపుకోండి. ఉసిరిలోకి అయ్యి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి నేను ఇంత టైం అయితే కలుపుతున్నాను, ఇంత టైం అయితే కలుపుతున్నాను, ఇంత టైం అయితే మీకు చూపిస్తున్నాను.
మనం చేతితోటే కలుపుకోవాలండి ఎప్పుడైనా సరే. స్పూన్ స్పూన్తో కలపకూడదు, ఇప్పుడు చేతితో కలుపుకోండి. రెండు రోజులు అయిన తర్వాత అయితే స్పూన్ ఉపయోగించండి. అప్పుడు అప్పుడు హ్యాండ్ అయితే పెట్టకండి. ఇదివరకు రోజుల్లో అయితే వరకు అయితే తలస్నానం చేసి కానీ ఆవకాయ అయితే ఓపెన్ చేసేవారు కాదండి. ఎందుకంటే జాడీ కట్టేసేవారు, దానికి పెద్ద క్లాత్ కట్టేవారు. తలస్నానం చేసి అప్పుడైతే ఓపెన్ చేసేవారు. ఎందుకంటే ఆవకాయ అంటే బ్రాహ్మిన్స్ అంటండి, అందుకని చెప్పేసి చాలా నిష్టగా అయితే చేసేవారు. ఇదివరకు రోజులు ఎక్కడ వస్తాయండి? ఇదివరకు రోజులు రోజు మర్చిపోవడమే అనమాట, చెప్పుకోవడానికి తప్ప రోజులు ఇదివరకు రోజులు చెప్పుకోవడం తప్ప ఇంకెందుకు లేదండి, అంతే. ఇదివరకు రోజులు రోజులే అనమాట. మంచి మంచి రోజులండి అవి, అన్నీ గడిచిపోయినాయి. ఇదంతా కలియుగం రోజులు అనమాట. ఇంకా ఇదిగోనండి ఆవకాయ అయితే ఫుల్గా అయితే ఊడ్చేసాను. ఇదిగో ఇది ఉంది కదండి, వేడి వేడి అన్నంలో ఇది ఊడ్చుకుని తింటే సూపర్ ఉంటుంది. మనకైతే ఇప్పుడు వేడి వేడి అన్నం లేదు కదా, నేనైతే ఇది ఈవినింగ్ టైం పెడుతున్నానండి. ఇంకా రైస్ అయితే వండలేదు. తర్వాత అయితే ఊడ్చుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇదిగోనండి శుభ్రంగా అయితే క్లీన్ చేసేసుకుని దానికైతే ఒక కవర్ వేసేస్తున్నానండి. గాలి వెళ్ళకుండా కవర్ పెట్టేసి మూత అయితే పెట్టేస్తున్నాను. ఇది రేపు పొద్దుటైతే ఓపెన్ చేసేస్తాను. కాకపోతే రెండు రోజులకైతే ఓపెన్ చేయకూడదు, రెండు రోజుల తర్వాత ఓపెన్ చేయండి, అప్పుడైతే చాలా బాగుంటుంది. నేనైతే మళ్ళాడే ఓపెన్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఊరు వెళ్ళాలి, అందుకని చెప్పేసి మళ్ళాడే ఓపెన్ చేసేసి మీకు అయితే చూపించేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోనండి మళ్ళాడికే నూనె అయితే చూసారా ఎంత బాగా తేటగా వచ్చేసిందో పైకి, కలర్ చూసారా ఎంత బాగుందో. మా కోనసీమ రుచులు అంటే అలా ఉంటాయండి. కోనసీమ అంటే కోనసీమనండి. ఒక్కసారి కోనసీమ వచ్చి చూడండి, వాళ్ళ మర్యాదలు వాళ్ళ వంటకాలు తిన్నారంటే మళ్ళీ మర్చిపోరండి. కోనసీమ రుచులు కావాలంటే సంక్రాంతికి రండి, ఇంకా సూపరు సూపరు. ఇదిగోనండి ఫైనల్గా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. ఓకేనండి, బాయ్ బాయ్.